సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత న్యాయ కోవిదుడు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేసిన సమసమాజ స్నాపికుడు డాక్టర్ అంబేద్కర్ సందర్భంగా భూంపల్లి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ మహానీయుని సేవలను స్మరించుకుంటూ ఘన నివారణ అర్పించారు ఈ సందర్భంగా దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మరియు సీనియర్ నాయకులు భూంపల్లి భీమరావు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముందు చూపుతోటి చిన్న రాష్ట్రాలు ఏర్పడాలని రాజ్యాంగంలో ఆర్టికల్ మూడిని పొందుపర్చినాడని అందువల్ల ఈ రోజు దేశంలో తెలంగాణ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఆవిర్భవించిందని తెలిపారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు అంబేద్కర్ గారు ఆయన మూడో ముప్పైవ జయంతి సందర్భంగా ముప్పై మూడవ జయంతి భూపాలి అబ్బర్పేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకత్వంగా ఈరోజు కార్యకర్తల మందరూ కలిసి మండల పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కుటుంబం కూడా జయంతి ఉత్సవాలను నిర్వహించడం జరిగింది అదేవిధంగా ఆర్టికల్ త్రీ ప్రకారము తెలంగాణలో చిన్న రాష్ట్రాలు ఉండాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడాలంటే కేవలం భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్ధి స్ఫూర్తి దాయకమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దేశంలో అట్లా జాతుల వాళ్ళు అనేక రకాలుగా భౌతికలు ఎక్కడైతే జరుగుతున్నాయో వారికి కూడా అనేక రకాలుగా చట్టాలతో శిక్షించాలని చెప్పి భారత రాజ్యాంగంలో పొందుపరిచిండు భారత రాజ్యాంగాన్ని రాసి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి ఇలా రాసినటువంటి మహోరతమైనటువంటి ప్రపంచం ఏదో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతిని జరుపుకోవడము ఈ రోజు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇలా ఆయన ఉత్సవాలు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి డాక్టర్ బీహార్ అంబేద్కర్ గారి జయంతి నూట ముప్పై ఏడవ ముప్పై మూడవ జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది చిన్న రాష్ట్రాలు ఏర్పాటు వలన దేశ అభివృద్ధి జరుగుతుందని చెప్పిన ఆ మహనీయుడు కోరికతోటి తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడింది ఏదైతే ఒప్పుకోకుండా ఆర్టికల్ ప్రకారం చిన్న రాష్ట్రాలు విభజించాలని చెప్పేసి అంబేద్కర్ గారు సంకల్పించి ఆ రోజు రాజ్యాంగంలో రాసిన అనుకూలంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన సోనియా గాంధీ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం రానున్న రోజుల్లో మనము అంబేద్కర్ గారి ఆశా సాధనలో ముందడుగు వేయాలని చెప్పేసి దానికి అనుకూలంగా మన పోరా ఇక్కడికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేక